అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది ఉలవచారు కోడిగుడ్డు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఆయిల్ పోసుకుందాం. ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ ఇలాగ స్టిక్ తీసుకుని ఉడకబెట్టుకున్న గుడ్లకి ఇలా బెజ్జాలు పెట్టుకుందాం. అప్పుడు మనకి ఉలవచారులో వేసినప్పుడు ఉలవచారు బాగా పట్టిద్ది గుడ్లకు కూడా. చూసారు కదా, ఇలాగా ఈ గుడ్లు ఫ్రై చేసుకుందాం. ఈ గుడ్లన్నీ ఫ్రై చేసేసుకుందాం. ముందుగా గుడ్లు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. ఇది కూడా ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. ఇలాగా ఉలవచారులో గుడ్లు వేసేటప్పుడు ముందుగా ఇలా ఫ్రై చేసుకుంటే ఉప్పు, కారం, మసాలా కూడా బాగా పడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గుడ్లు ఫ్రై అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుని ఒక 5 టీ స్పూన్ల ఆయిల్, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఎల్లుల్లిపాయ ముక్కలు, ఒక్క నిమిషం ఇది లైట్గా ఫ్రై చేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఒక 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని ఇవి కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. సరే, ఇదంతా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. చూసారు కదా, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడ్డంత ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ మనం ఉప్పు వేయం కాబట్టి. ఇందాక కోడిగుడ్లు ఫ్రై చేసుకునేటప్పుడు ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఉలవచారు పోసేసుకుందాం. ఉలవచారు నేను బయట రెడీమేడ్ తెచ్చుకుని చేస్తున్నాను. ఇలా మొత్తం కలిపేసుకుని ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదా, ఉలవచారు బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో మనం కోడిగుడ్లు ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకుందాం. ఇప్పుడు మొత్తం మనం దీన్ని కలిపేసుకుందాం. ఉలవచారులో కోడిగుడ్డు కాసేపు ఉడకనిద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది మనకి తినడానికి కూడా. ఎప్పుడూ తినేలా కాకుండా ఉలవచారు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. కాసేపు ఉడకనిద్దాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదా, ఎలా తుకతుకలాడుతుందో. కాసేపు ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది మనకి ఉలవచారు కోడిగుడ్డు. చూసారు కదా, ఉలవచారు కోడిగుడ్డు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర జిమ్మేసుకుని స్టవ్ ఆపేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుంది మనకి ఉలవచారు. ఎలాగో రెడీమేడ్గా బయట దొరికిద్ది కాబట్టి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.